యేసు ప్రభువారి శ్రేష్టమైన ఘనమైన నామంలో శుభములు తెలియజేస్తా ఉంటున్నాం. 3 సంవత్సరాల సంపూర్ణ బైబిల్ పర్యటనకి ఆహ్వానిస్తా ఉంటున్నాం. తిమోతికి రాసిన రెండో పత్రిక మొదటి అధ్యాయము. ఇక్కడ పౌలు తిమోతికి రాస్తా ఉంటున్న చివరి పత్రిక, లేక పౌలు పత్రికలన్నింటిలో ఇదే చివరి పత్రిక. ఆయన చెరసాల్లో ఉండి ఇక మరణం తనకి దూరంగా లేదు అని ఎరిగి ఆయన ఈ పత్రిక రాస్తున్నట్టు మనము చూడొచ్చు. ప్రాముఖ్యంగా ఈ పత్రికకి చాలా మంది పెట్టే పేరు, ఒక చనిపోతున్న అపోస్తుడు తన శిష్యుడిని చావు కొరకు సిద్ధపరచడానికి రాసిన పత్రిక అని చెబుతా ఉంటారు. ఈ పత్రిక తిమోతిని ప్రోత్సాహం ఇవ్వడానికి, అంతేకాకుండా తన పరిచర్యలో ఏ విషయాల్లో ఎలా సాగాలో నేర్పించడానికి, తనకి దేవుని యొక్క బలం గురించి గుర్తు చేయడానికి, ముందుంటున్న బహుమానంను దృష్టిస్తూ ఇక్కడ శ్రమలు, ఇక్కడ హింసలు, అవసరమైతే చావును కూడా ఎలా తట్టుకోవాలో అనే విషయాన్ని గుర్తు చేస్తూ పౌలు ఈ చక్కటి పత్రికని తిమోతికి రాస్తా ఉంటున్నాడు. ఆయన మొదటి వచనంలో చెప్తా ఉంటున్న మాట, అపోస్తులుడైన పౌలు, క్రీస్తు యేసు అపోస్తులుడైన పౌలు దేవుని చిత్తము చొప్పున ఆయన అపోస్తులుగా నియమించబడిన పౌలు అని చెప్తా ఉంటున్నాడు. అంటే దేవుని యొక్క పనిలో ఎవ్వరు చేయాలన్నా కూడా వారి అర్హతలు, వారి యోగ్యతలు, వారి శ్రేష్టతలు ఇవన్నీ ఒక పక్కన ఉంటుండగా దేవుని యొక్క చిత్తము జరగాలి, ఆ దేవుని యొక్క ప్రణాళికలు జరగాలి అని అంటే దేవుని యొక్క పనిలో దేవుని నియమము చాలా అవసరం. దేవుడు నియమించిన వారి బట్టే దేవుని పని జరుగుతుంది. కనుక మనల్ని మనమే నియమించుకోలేం, మనల్ని మనమే పిలుచుకోలేం, మనల్ని మనమే ఈ స్థానం నాది అని అనుకోలేం. ఇది దేవుని యొక్క నియమము అనే సంగతిని మనం ఎంతైనా గుర్తు చేసుకోవడం చాలా అవసరము. ఎప్పుడైతే మన జీవితాల్లో మనము దేవుని యొక్క పనిలో దేవుడు నియమించాలి అని నేర్చుకుంటామో అప్పుడు ఖచ్చితంగా దేవుని మీద ఆధారపడే వారిగా ఉంటాం. దేవుని యొక్క పని విషయంలో ఇది దేవుని యొక్క సంఘము, అది దేవుని యొక్క పని, ఆ దేవుని యొక్క నియమంతో జరుగుతుంది. దేవుడు నిర్ణయించిన వారితోనే జరుగుతుంది. దేవుడు ఎవరినైతే నియమిస్తాడో వారితోనే జరుగుతుంది. దేవుని యొక్క వాక్యపు నియమాలతోనే జరుగుతుంది. దేవునికి నచ్చేటట్టే జరుగుతుంది. దేవుని ఆత్మ బలం బట్టే జరుగుతుంది. చాలాసార్లు ఏదో జనం ముద్రిస్తే ఆ దేవుని పని అని అనుకునే దినములు, అంతేకాకుండా విస్తారంగా ఫలించగలిగితే ఆ దేవుని పని అనుకుంటున్నామేమో, లేకపోతే అది దాంట్లో లబ్ధి బాగా ఉంటే, దాంట్లో మనం అనుకున్నదంతా సాధించగలిగితే ఆ దేవుని పని అనుకుంటున్నామా, లేక దేవుని పని దేవునికి నచ్చాలి అనే ఈ విషయాన్ని మనం మర్చిపోయే దినముల్లో పౌలు మరలా తిమోతికి గుర్తు చేస్తా ఉంటున్నాడు. నేను అపోస్తులుని ఎందుకు అనంటే నేను అనుకున్నది కాదు, నేను కోరుకున్నది కాదు, నాలో అర్హతలు ఉన్నది కాదు, దేవుడు నన్ను నియమించాడు కాబట్టి నేను అపోస్తులుని అని చెప్తున్నాడు. ఈ పత్రిక రాయడానికి ఆయన కారణం చెప్తూ అంటున్నాడు, ఈ జీవం గురించిన వాగ్దానము నీ జీవితంలో ఇంకా ముందుకు సాగడానికి క్రీస్తు యేసులో ఈ పత్రికను రాస్తున్నాడు. కనుక ఒక్కొక్క సంఘానికి ఒక్కొక్క పత్రికకి అపోస్తలుడైన పౌలు ఎప్పుడైతే పరిచర్య చేసి రాస్తా ఉంటున్నాడో వాటిలన్నిటి వెనకాల ఒక ఖచ్చితమైన గురి కలిగి ఉంటా వచ్చాడు. ఆ గురిని ముందు పెట్టుకొని ఆయన ఆ గురి వైపునకు ప్రయాణం చేస్తా ఉంటున్నాడు. కనుక కొరింథు సంఘానికి ఒక గురి, గలతీ సంఘానికి ఒక గురి, అలా తిమోతిని సిద్ధపరచుట్లో కూడా ఒక గురి కలిగి ఉంటా ఉంటున్నాడు. ఆ గురి ఏంటి అని చెప్తూ ఆయన అంటున్నాడు, క్రీస్తు యేసులో జీవం గురించిన వాగ్దానం ఏదైతుందో ఆ వాగ్దాన విషయంలో నేను ముందుకి తీసుకెళ్ళడానికి నేను ఈ పత్రికను రాస్తున్నట్టు పౌలు చెప్తా ఉంటున్నాడు. అక్కడ కాకుండా ఆయన అంటున్న మాట, నీవు నా ప్రియమైన కుమారుడైన తిమోతివి, నీకు కృపయు సమాధానము క్రీస్తు నుంచి కలుగును గాక అని మొదలు పెడుతూ ఇంకా అక్కడి నుంచి ఆయన తిమోతి కొరకు తనకుంటున్న ప్రేమని, ప్రియమైన కుమారుడు అని అంటున్నాడు కదా, ఆ ప్రేమని కింద వ్యక్తపరుస్తూ ఆయన అంటున్నాడు, దేవుని ఎట నేను నిర్దోషమైన మనసాక్షితో పనిచేస్తా వచ్చాను. అంటే దేవుణ్ణి సేవించడము అని అంటే ఉట్టి సేవ వరకే నియమితం కాదు, కానీ దేవునితో సరిగ్గా మన జీవితం ఉండడం చాలా అవసరం. మన జీవితం ఎప్పుడైతే ఆయనతో సరిగ్గా ఉంటుందో, మన మనస్సాక్షి ఎప్పుడైతే నిందారహితంగా ఉంటుందో, లేక ఏదైతే సరి అయిన మార్గంలో మనం నడుస్తూ ఉంటున్నామో ఆ విధానంలో వెళ్ళినప్పుడు మాత్రమే బైబిల్ చెప్తా ఉంటున్న ఖచ్చితమైన నియమం ఏంటి అంటే, మనం దేవునితో బాగున్నప్పుడే దేవుని పనిలో బాగుండగలము. దేవునితో బాగలేకుండా దేవుని పనిలో ఎవరు బాగుండలేరు. కనుక పౌలు నేను నిర్దోషమైన మనసాక్షితో దేవుణ్ణి సేవిస్తున్నాను అని చెప్తా ఉంటున్నాడు. అక్కడ కాకుండా ఆయన అంటున్న మాట, నా పితరులు కూడా ఇలానే సేవిస్తా వచ్చారు దేవుని పని. ఆది కాండం నుంచి కావచ్చు, ఈ దినం వరకు కూడా ఎవరన్నా ఆయనకి నచ్చే సేవ చేశారు అని అంటే ఆయనతో బాగుండే, లేకపోతే బహుశా సేవ చేయొచ్చు, చాలా ప్రాచుర్యం పొందిన సేవ చేయొచ్చేమో, కానీ అది దేవుని దృష్టికి యోగ్యంగా ఉండాలి అని అంటే ఆయనకి నచ్చిన జీవితం కలిగి ఉండి సేవ చేయడం చాలా ముఖ్యం. అంతేకాకుండా ఆయన ముందుకెళ్ళి అంటా ఉంటున్న మాట, నేను నీ కొరకు నిత్యము ప్రార్థన చేస్తున్నాను, కన్నీటితో నేను నీ కొరకు రాత్రి బౌళ్ళు ప్రార్థన చేస్తున్నాను అంటున్నాడు. అంటే ఎంత నిర్దోషంతో అయితే ప్రభుని సేవిస్తా ఉంటున్నాడో అంత కడాఖండితమైన హృదయంతో అంటున్నాడు, నేను నీ కొరకు ఎడతెగకుండా ప్రార్థన చేస్తా ఉంటున్నాను. పౌలు తన పత్రికలన్నింటిలో తన ప్రార్థన గురించి ప్రస్తావిస్తా ఉంటున్నాడు. యేసు ప్రభువారు చెబుతా వచ్చారు, మీరు రహస్యంగా మీ ప్రార్థన చేయండి అని చెబుతా వచ్చారు. మరి పౌలు ఇప్పుడు తన ప్రార్థన గురించి ఇంత చెప్పడము సరైనదా అని అంటే, ఇక్కడ యేసు ప్రభువారు చెప్తున్న ఉద్దేశం ఏంటో మనం గమనించాలి. యేసు ప్రభువారు చూపించుకోవడానికి ప్రార్థన చేయొద్దు అని అంటున్నాడు. కనుక పౌలు ఇక్కడ చూపించుకోవడానికి ప్రార్థన చేయడం కంటే తిమోతిని బలపరచడానికి చెప్తా ఉంటున్నాడు. ఈ మనం ఒక పనిని ఎందుకు చేస్తున్నాం, దాని యొక్క దృక్పథం ఏంటి, దాని యొక్క లోపలుంటున్న ఆశ ఏంటి, ఏ మోటివ్తో దాన్ని చేస్తున్నాం అనేది చాలా ప్రాముఖ్యం. కనుక తిమోతిని బలపరచడానికి చెప్తున్నాడు అంతే తప్ప పౌలు తాను ప్రార్థనా పరుడని చూపించుకోవడానికి ఈ మాట చెప్పట్లేదు. అంతేకాకుండా ఆయన అంటున్నాడు, నీ అమ్మమ్మలో లూయి, ఆ తర్వాత నీ తల్లి యూనికైలో ఉంటున్న ఆ స్వచ్ఛమైన విశ్వాసము, సిన్సియర్ ఫెయిత్ ఇప్పుడు నీలో కూడా ఉంది అని నేను నమ్ముతున్నాను అంటున్నాడు. సిన్సియర్ ఫెయిత్ అంటే దేవునిలో నిలబడ్డము విశ్వాసము. అయితే స్వచ్ఛమైన విశ్వాసము అని అంటే పూర్తిగా ఆయనపై నిలబడుతూ దానికి మన విశ్వాసాన్ని అనుసరించి నడవడం, ఈ రెండు చాలా కీలకమైంది. విశ్వాసము, ఆ విశ్వాసానికి తగిన క్రియలు, ఆ విశ్వాసానికి తగిన నడక, ఈ రెండు కలిసి వెళ్ళడం చాలా కీలకమైంది. కనుక పౌలు ఇక్కడ తిమోతి గురించి మాట్లాడుతూ అంటున్నాడు, మీ అవ్వ దేవుణ్ణి విశ్వసించింది, ఆ విశ్వాసం చొప్పున నడిచింది. మీ తల్లి దేవుణ్ణి విశ్వసించింది, విశ్వాసం చొప్పున నడిచింది. ఇప్పుడు నీలో కూడా ఈ విశ్వాసం ఉంది, ఆ విశ్వాసం చొప్పున నడువు అని చెప్పి ఆయన పురికొల్పుతూ అంటున్నాడు. ఎందుకు అంటే నువ్వు కొంచెం వెనకబడుతున్నావు, లేక దేవుడు నీకు ఇచ్చిన కృపావరాలు, బహుశా తను ఎఫెసు పట్టణంలో ఉంటున్నప్పుడు భయంకరమైన పోరాటాలు ఉన్నాయి, శ్రమలు ఉన్నాయి, అబద్ధ ప్రవక్తలతో ఒకవైపు, ఆ తర్వాత బయట ఉంటున్న ప్రజలతో శ్రమలు ఒకవైపు, అనారోగ్యత ఒకవైపు, చిన్నవాడు అని తృణీకరించబడే పరిస్థితులు ఇంకోవైపు, ఇట్లన్నిటి మధ్యలో సతమతం అయిపోతా ఉంటుండగా పౌలు తిమోతితో అంటున్నాడు, దేవుడు నీకు ఇచ్చిన కృపావరాన్ని నువ్వు ప్రజ్వలింపచేయి, దాన్ని నిర్లక్ష్యం చేయవాకు, నువ్వు దాన్ని ప్రజ్వలింపచేయి అని చెప్తా ఉంటున్నాడు. ఈ ఈ యొక్క కృపావరము నేను నీ మీద హస్తములు పెట్టుట వలన నీకు వచ్చిన కృపావరము అంటున్నాడు. అంటే పౌలు తల మీద చేపెట్టినందుకు ఈ కృపావరం వచ్చింది అనే దానికంటే సమతుల్యంగా మనం లేఖనాలు చూసినప్పుడు దేవుడిచ్చిన కృపావరాన్ని వీళ్ళు తల మీద చేపెట్టి ఆ ప్రవచనాత్మకంగా చెప్పేవాళ్ళు, అది ప్రకటించేవాళ్ళు. ఆ కృపావరాన్ని ఇచ్చేవాడు దేవుడు. పౌలు కృపావరాలు ఇవ్వలేరు, ఎవరు కృపావరాలు ఇవ్వలేరు. అయితే దేవుడు ఆ కృపావరాన్ని ఇస్తున్నాడు. అయితే ఆ కృపావరాన్ని పౌలు తల మీద చేపెట్టి దాన్ని ప్రచురపరుస్తున్నాడు, ప్రొక్లెయిమ్ చేస్తా ఉంటున్నాడు. తిమోతికి తెలిసేటట్టు చెబుతా ఉంటున్నాడు. కనుక ఈ కృపావరంను నువ్వు వాడు అని చెప్తూ వాడడానికి ప్రోత్సాహకరమైన మూడు మాటలు చెప్తా ఉంటున్నాడు. మొదటి మాట అంటున్నాడు, దేవుని యొక్క ఆత్మ మనకి ఇవ్వబడతా వచ్చారు. ఈ ఆత్మ పిరికి ఆత్మ కాదు కానీ శక్తి కలిగి, ఇంద్రియ నిగ్రహం, ప్రేమ కలిగిన ఆత్మ. ఈ మూడు చాలా కీలకమైన మాటలు, తిమోతికి అవసరమైన మాటలు. ఒకటి, శక్తిని ఇస్తాడు. అంటే నువ్వు సిగ్గుపడకుండా నువ్వు ధైర్యంతో ముందుకెళ్ళడానికి శక్తినిచ్చే ఆత్మ ఉంది. రెండోది, నీకు విరోధంగా పోరాడుతున్న వాళ్ళు, ఆ తర్వాత ఉంటున్న పరిస్థితులన్నింటిలో కూడా దేవుని మీద, చుట్టుపక్కల ఉంటున్న ప్రజల మీద ప్రేమ చల్లారిపోకుండా ఆ ప్రేమని అలానే కాపాడుకోవడానికి ఈ ఆత్మ నీకు శక్తినిస్తారు. నీ వ్యక్తిగత జీవితాన్ని నియంత్రించుకోవడానికి కూడా శక్తినిస్తారు. కనుక పరిశుద్ధాత్మ దేవుని శక్తి నీకు అందుబాటులో ఉంది కాబట్టి ఈ కృపావరాన్ని నిర్లక్ష్యం చేయకుండా పరిగెత్తు, పోరాడు అని అంటున్నాడు. అంతేకాకుండా ఆయన ఇస్తున్న రెండో కారణం ఏంటి అని అంటే, దేవుని యొక్క సువార్త బలం గురించి ఆయన మాట్లాడుతున్నాడు. ఈ సువార్త నిన్ను రక్షించింది కదా, ఈ సువార్త నిన్ను ప్రత్యేకపరిచింది కదా, ఈ సువార్త మనల్ని పిలిచింది కదా, అంటే ఈ సువార్త నీలోనే పనిచేసింది. ఈ అద్భుతమైన సువార్త, అదొకవేళ స్వచ్ఛమైన సువార్త కాకపోతే, అదొకవేళ వాస్తవమైన సువార్త కాకపోతే అది నిన్ను ఎలా మారుస్తుంది, అది నిన్ను ఎలా రక్షిస్తుంది, అది నిన్ను ఎలా పిలుస్తుంది? కనుక ఈ సువార్త, దేవుని సువార్త దేవుని యొక్క శక్తి అయి ఉంటుంది కాబట్టి ఈ సువార్త పనిచేసింది. ఈ శక్తి నీ లోపల పనిచేసింది. నీలో ఏ శక్తి అయితే పనిచేస్తా వచ్చిందో ఈ శక్తిని ఆధారం చేసుకొని పరిగెత్తు అని చెప్తా ఉంటున్నాడు. అంతేకాకుండా మూడోది, తన మాదిరిని ఆయన ముందు పెట్టి చెప్తా ఉంటున్నాడు. ఏంటంటే, ఒక దినాన్న ప్రభు ప్రత్యక్షమవుతాడు. ఆ దినము ప్రత్యక్షమయ్యే వరకు ఆయన అంటున్నాడు, నా వ్యక్తిగత జీవితంలో ప్రభు దేని కొరకైతే నన్ను పిలిచాడో అది ఖచ్చితంగా ఆయన చివరి వరకు నడిపిస్తాడని నేను ఆయన చేతిలో అప్పగించిన దాన్ని ఆయన ఖచ్చితంగా నడిపిస్తాడు. దేవుడు నాకు అప్పగించిన దాన్ని చివరి వరకు తీసుకెళ్లే బాధ్యత కూడా దేవుందే. కనుక పిలుపు ఇచ్చిన దేవుడు చివరి వరకు నడిపించే బాధ్యత కూడా ఆయనదే. దేవుని యొక్క ఆత్మ గురించి మాట్లాడుతున్నాడు, పనిచేసే సువార్త గురించి మాట్లాడుతూ ఉంటున్నాడు. అంతేకాకుండా తనలో ఏ దేవుడైతే పనిచేశాడో, పౌల్లో ఏ దేవుడైతే పనిచేశాడో అదే దేవుడు తిమోతిని కూడా పిలిచాడు కాబట్టి తిమోతిలో కూడా పనిచేస్తాడు అనే ప్రోత్సాహాన్ని ఇస్తా ఉంటున్నాడు. కనుక ఓ తిమోతి, నువ్వు చేయవలసింది ఏంటంటే స్వచ్ఛ బోధని పట్టుకో, అంతే. దాన్ని బట్టి బహుశా ప్రజలు నిన్ను ధిక్కరించవచ్చు, నిన్ను తృణీకరించవచ్చు, నువ్వు పోరాటాల్సి వస్తుందేమో, నువ్వు శ్రమల పాలవుతా అవ్వాల్సి వస్తుందేమో, కానీ నువ్వు మాత్రం ఖచ్చితంగా స్వచ్ఛమైన బోధని పట్టుకొని ముందుకు సాగు అని చెప్తున్నాడు. చాలా మంది ఆసియా ఖండంలో ఈ స్వచ్ఛమైన బోధన నేను పట్టుకుంటా వచ్చాను కాబట్టి నన్ను వదిలిపెట్టి వెళ్ళిపోతా వచ్చారు. కానీ నువ్వు మాత్రము ఈ స్వచ్ఛమైన బోధనే పట్టుకొని వెళ్ళు. ఒనేసిఫరస్ ఇంటి వారు నన్ను చాలాసార్లు ప్రోత్సాహపరుస్తా వచ్చారు. పెద్ద పరిచర్య ఏం కాదు, కానీ పెద్ద పరిచారకుడిని ప్రోత్సహిస్తా వచ్చిన అద్భుతమైన కుటుంబంగా మనం చూస్తా రావచ్చు. ఆయనను బట్టి ప్రభుని కీర్తిస్తా ఉంటున్నాడు. కనుక అన్ని నిరుత్సాహాలు ఉన్నప్పటికీ ఒక వ్యక్తి ఆదరించగలుగుతా వచ్చాడు, ఒక వ్యక్తి పోషించగలుగుతా వచ్చాడు, ఒక వ్యక్తి తనని తాజాపరచగలుగుతా వచ్చాడు ప్రభు యొక్క పరిచర్యలో. కనుక మన జీవితంలో ప్రభు కొరకు నమ్మకంగా పనిచేస్తే ఆత్మశక్తి, సువార్త యొక్క శక్తి, గతము అపోస్తుల్లో ఏ శక్తి అయితే పనిచేశాడు, మనల్ని పిలిచిన దేవుని శక్తి మనలో కూడా పనిచేస్తాయి. ప్రియ తండ్రి, నమ్మకమైన దేవా, నీ శక్తి మీద ఆధారపడుతూ నీవు పిలిచిన పిలుపులో నమ్మకంగా సాగే కృపను అనుగ్రహించు. యేసు ప్రభు మా రక్షకుని నామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.